రాజకీయ ప్రసంగాలు ఒక్కోసారి మిస్ఫైర్ అవుతూ ఉంటాయి. ఉద్దండులైన నాయకులకు సైతం ఇది జరుగుతూ ఉంటుంది. పవన్ కల్యాణ్ తాజాగా సూపర్ స్టార్ కృష్ణ గురించి చేసిన వ్యాఖ్యలు ఇలా మిస్ఫైర్ అయ్యాయి. దీనితో పవన్ కాస్త ఇబ్బందుల్లో పడ్డాడు. ఈ నేపథ్యంలో కృష్ణ కుమార్తె ఘట్టమనేని మంజుల చేసిన వ్యాఖ్యల తాలూకు వీడియో ఒకటి సామాజిక మాధ్యమాల్లో వైరల్ అవుతూ ఉంది. ఆమె ఓ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో పవన్ కళ్యాణ్తో సినిమా చేయాలని ఉందని చెప్పారు. ఈ విషయాన్ని పలుమార్లు ఆమె చెప్పినప్పటికీ పవన్ ఆమెతో సినిమా చేయలేదు. తన వద్ద పవన్కి సరిపడా కథ ఉందని ఆమె అనుకున్నప్పటికీ పరిస్థితులు అందుకు అనుకూలించలేదని అనుకోవచ్చు. మొత్తం మీద పవన్ కళ్యాణ్తో ఆమె చిత్రం చేయలేదు. ఇదిలా ఉంటే తాజాగా పవన్ రాజకీయ ప్రస్థానం గురించి ఆమె స్పందించారు. టాలీవుడ్ ఇండస్ట్రీలో పవన్, మహేష్ బాబు సాటిలేని హీరోలు అని చెప్పుకొచ్చారు. ఇలాంటి పీక్ స్థాయిలో ఉన్నప్పుడు ఎవ్వరూ కూడా కెరీర్ వదిలేసి రాజకీయాల్లోకి వెళ్ళాలి అనుకోరు. ఎన్టీఆర్, ఎంజీఆర్ వంటి నటులు కూడా 60 ఏళ్లకు దగ్గరలో ఉన్నప్పుడు వారు రాజకీయాల్లోకి వెళ్లారు. కానీ పవన్ కళ్యాణ్ తన కెరీర్ అత్యున్నత స్థాయిలో ఉన్నప్పుడు రాజకీయాల్లోకి అడుగుపెట్టారు. ఆయనకు ఈ దశలో రాజకీయాలు అవసరం లేదు. తన మనసులో సమాజం కోసం, ప్రజల కోసం ఏదో చేయాలన్న తపన ఉన్నది. తన మనసు చెప్పిన మాటకే ప్రాధాన్యమిచ్చి రాజకీయాల్లోకి వెళ్లారు. ఇలాంటి వారు చాలా అరుదుగా ఉంటారు అంటూ పవన్ కళ్యాణ్ను ప్రశంసలతో ముంచెత్తారు.